Telugu audio book ఛానల్కు స్వాగతం. The psychology of money, డబ్బు మనస్తత్వం, చాప్టర్ 12, ఆశ్చర్యం, సర్ప్రైజ్. చరిత్ర అంటే మార్పుల అధ్యయనం, దాన్ని భవిష్యత్తుకు బాటగా వినియోగించడమే వ్యంగ్యం. Stanford University professor Scott Sagan ఒకసారి అన్నారు, ఎకానమీని, ఇన్వెస్ట్మెంట్ మార్కెట్స్ను అనుసరించేవారంతా ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో గోడ మీద ఇంతకు మునుపు ఎన్నడూ జరగని సంఘటనలే ఎప్పుడూ జరుగుతాయి అని తగిలించాలి. చరిత్ర అంతా అద్భుత ఆశ్చర్య విషయాల అధ్యయనమే. ఇన్వెస్టర్స్, ఎకనామిస్ట్స్ దాని భవిష్యత్తులో తిరుగులేని మార్గదర్శిగా ఉపయోగించటమే అంతకు మించిన ఆశ్చర్యం. అందులో వ్యంగ్యం గమనించారా? అందులో సమస్య గమనించారా? ఆర్థిక చరిత్ర, ఇన్వెస్టింగ్, వ్యాపార గమనం క్షుణ్ణంగా తెలిసి ఉండటం తెలివైన పని. మనం ఏం ఆశించవచ్చు, జనం సాధారణంగా ఎక్కడ తప్పులు చేస్తాము, ఏ ఏ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి అన్న ప్రశ్నలకు ఉజ్జాయింపు సమాధానాలతో చరిత్ర మనకు సాయం చేస్తుంది. అంతేకాని అది భవిష్యత్తుకు ఎన్నటికీ మార్గదర్శి కాలేదు. చరిత్రకారులను ప్రవక్తలుగా గుర్తించే భ్రమలో పడటమే పెట్టుబడిదారులందరూ చేసే పెద్ద తప్పని నా అభిప్రాయం. ఇక్కడ ముందడుగు వేయాలంటే అడుగడుగునా నవకల్పనలు, నిత్యనూతనంగా మార్పులు అత్యవసరం. గతాన్ని భవిష్యత్తుకు దిక్సూచిగా వినియోగించడం కంటే భ్రమలేదు. కానీ ఇలా చేసినందుకు మీరు ఇన్వెస్టర్లను తప్పుపట్టలేరు. పెట్టుబడి ఒక సైన్స్ అయి ఉంటే అప్పుడు చరిత్ర భవిష్యత్తుకు తప్పకుండా మార్గదర్శి అవుతుంది. జియాలజిస్టులు కోట్లాది సంవత్సరాల డేటా విశ్లేషించి భూమి ఎలా ప్రవర్తిస్తుందో నమూనాలు తయారు చేయగలరు. అలాగే మెటీరియాలజిస్టులు కూడా. ఇంకా డాక్టర్లు మూత్రపిండాలు 1020లో ఎలా పనిచేసాయో 2020లో ఈనాడు అలాగే పనిచేస్తాయి. కానీ పెట్టుబడి సైన్స్ కాదు, అది మహాజనసందోహం. వాళ్లకు అందుబాటులో ఉన్న సమాచారం పరిమితం. ఆ విషయాలు వారి బాగోగులను అమితంగా ప్రభావం కలిగిస్తాయి. వారు తప్పొప్పులతో నిర్ణయాలు చేస్తూ ఉంటారు. ప్రఖ్యాత ఫిజిసిస్ట్ రిచర్డ్ ఫేమన్ ఒకసారి అన్నారు, ఎలక్ట్రాన్లకు ఫీలింగ్స్ ఉంటే ఫిజిక్స్ ఎంత కఠినతరం అయ్యేదో ఊహించండి. ఇక్కడ పెట్టుబడి చేసేవారికి చాలా మందికి ఫీలింగ్స్ ఉంటాయి. కనుకనే వారు నిన్న చేసిన దాన్ని బట్టి రేపు ఏం చేయబోతున్నారో ఊహించటం అసాధ్యం. కాలక్రమేణా వస్తువులు, పరిస్థితులు అన్నీ మారుతూ ఉంటాయనేది ఆర్థిక శాస్త్రం మూలసూత్రం. శుభం కానీ అశుభం కానీ చిరకాలం కొనసాగటం ఆ అదృశ్య హస్తానికి గిట్టని విషయం అనుకుంటాను. మార్కెట్ ఎలా పనిచేస్తుందో ఇన్వెస్టర్ బిల్ బానర్ ఒకసారి వర్ణించారు. ఆయన ధరించిన టీషర్ట్ మీద క్యాపిటలిజం అట్ వర్క్ అని రాసుంటుంది. ఆయన చేతిలో పెద్ద సమ్మెట ఉంటుంది. చిరకాలం ఏదీ స్థిరంగా ఉండదు కనుక చరిత్రకారులను మనం ప్రవక్తలుగా ఆదరించలేం. డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు నడిపేదంతా జనం తమకు తాము చెప్పుకునే కథలు, వారి ఇష్టాయిష్టాలకు గురైన వస్తువులు, సేవలు. అవి ఎన్నడూ స్థిరంగా ఉండవు. తరాలతో, సంస్కృతితో అవి మారుతూనే ఉంటాయి. నిత్యము అవి మారుతున్నాయి, మారుతూనే ఉంటాయి కూడా. డబ్బు విషయానికి వచ్చేసరికి మనల్ని మనమే గమ్మత్తు చేసుకుంటాం.
అక్కడికి చేరినవారు, అది సాధించిన వారు అంటే మనకు ఎనలేని ఆదరాభిమానాలు. ఒక ఘటన అనుభవించినంత మాత్రాన తర్వాత ఏం జరగబోతోందో మీకు తెలీదు, మీరు చెప్పలేరు. అలా జరగటం చాలా అరుదైన విషయం. అనుభవం భవిష్యత్తును గురించి చెప్పటం కంటే మితిమీరిన ఆత్మవిశ్వాసానికి దారితీస్తుంది. ఇన్వెస్టర్ మైఖేల్ బత్నిక్ ఒకసారి దీన్ని బాగా వివరించారు. వడ్డీ రేట్లు పెరగబోతున్నాయంటే పెట్టుబడిదారులు ఎవరూ అంగీకరించడానికి సిద్ధంగా లేరు. కారణం, ఇంతవరకు అది వారి అనుభవంలోకి రాలేదు. 40 ఏళ్ల క్రితం ఎప్పుడో ఒకసారి వడ్డీ రేట్లు పెరిగాయి. వారు సిద్ధంగా ఉన్నా లేకపోయినా ఏమీ పర్వాలేదని ఆయన వాదన. గతంలో జరిగిన దాన్ని అనుభవంలోకి చూసున్నా, అధ్యయనం చేసి ఉన్నా భవిష్యత్తులో రేట్లు పెరిగితే ఏమవుతుందో చెప్పటానికి ఎంత మాత్రమూ ఉపయోగపడవు. అయితే ఏంటి, ఇప్పుడు జరిగే పెరుగుదల గతంలో జరిగిన దానిలాగానో అంతకు మునుపు జరిగిన దానిలాగానో ఉంటుందా? వివిధ వర్గాల వారు అదే విధంగా లేక ఒకే విధంగా లేదా వ్యతిరేకంగా ప్రవర్తిస్తారా? 1987, 2000, 2008 కాలంలో పెట్టుబడులు పెడుతూ వచ్చిన వారు మార్కెట్లో అనేక మార్పులు చూశారు. ఈ అనుభవం మితిమీరిన ఆత్మవిశ్వాసానికి దారితీస్తుందా? సాధ్యమే కదా. మీరు తప్పు చేశారని ఒప్పుకోరు కదా. గతంలో వచ్చిన ఫలితాలకే అంటిపెట్టుకుని ఉంటారు కదా. తర్వాత ఏం జరగబోతోందో తెలుసుకోవటానికి పెట్టుబడి చరిత్రను నమ్ముకుంటే రెండు ప్రమాదాలు జరుగుతాయి. ఒకటి, అత్యంత ప్రభావం కలిగించే బాహ్య పరిస్థితులు మీ దృష్టికి అందకుండా పోతాయి. చరిత్రలో అత్యంత ముఖ్య సంఘటనలు జరుగుతున్న చరిత్రకు దూరంగా దారి తప్పి ఉంటాయి. ఆర్థిక వ్యవస్థలోనూ స్టాక్ మార్కెట్లోనూ విపరీత ప్రభావం కలిగించేది ఈ దారి తప్పిన సంఘటనలే. The great depression, రెండో ప్రపంచ యుద్ధం, .com bubble, September 11, 2000 మధ్యలో హౌసింగ్ క్రాష్. వేళ్ల మీద లెక్క పెట్టగల ఈ విపరీత సంఘటనలు ప్రమాదకర పాత్ర వహిస్తాయి. దానితో సంబంధం లేని అనేక ఇతర రంగాలను తలకిందులు చేయగలవు. 19, 20 శతాబ్దాలలో 15 బిలియన్ ప్రజలు పుట్టారు. కానీ వారిలో ఈ ఏడుగురు లేకపోయి ఉంటే ప్రపంచ ఆర్థిక స్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఊహించండి. Adolf Hitler, Joseph Stalin, Mao Zedong, Gavrilo Princip, Thomas Edison, Bill Gates, Martin Luther King. ఈ జాబితా ఎంతవరకు పరిపూర్ణమో నాకు తెలియదన్నమాట వాస్తవం. కానీ ఈ ఏడుగురు ఈ భూమి మీద తమ ముద్ర వేసి ఉండకపోతే దేశ సరిహద్దుల నుంచి, సాంకేతికత నుంచి, సామాజిక నియమాల వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి భిన్నంగా ఉండేవి. మరొక విధంగా చెబితే గత శతాబ్దంలో ఈ ప్రపంచానికి దారి చూపిన వారు ప్రపంచ జనాభాలో 0.000000000004% మాత్రమే. ప్రాజెక్ట్స్కు, ఇన్వెన్షన్స్కు, విపరీత పరిణామాలకు కూడా ఇదే వర్తిస్తుంది. The Great Depression, World War II, the Manhattan Project, vaccines, antibiotics, ARPANET, September 11th, the fall of the Soviet Union లేకపోతే గత శతాబ్దం ఎలా ఉండేదో ఊహించగలరా? 20వ శతాబ్దంలో ఎన్ని ప్రణాళికలు జరిగుండొచ్చు?
బిలియన్లు కావచ్చు, ట్రిలియన్లు కావచ్చు, ఎవరికి తెలుసు? కానీ పై 8 ప్రపంచాన్ని, ప్రపంచ స్థితిగతులను కుదిపేశాయి. ఆ తర్వాత అనుసరించే సంఘటనలు ఎలా జరుగుతాయో తెలిసే లోపల జరిగిపోతాయి, ఎవరి దృష్టిలోకి రావు. ఉదాహరణకు 9/11 సంఘటన ఫెడరల్ రిజర్వ్ చేత వడ్డీ రేట్లు తగ్గింపచేసింది. దానివల్ల రియల్ ఎస్టేట్ చతికిలబడింది. అందువల్ల ఆర్థిక సంక్షోభం కలిగింది. తత్కారణంగా నిరుద్యోగ సమస్య పడగవిప్పింది. ఆ బుస కారణంగా అందరూ కాలేజ్ చదువులకు పరుగులు తీశారు. ఈ కాలేజ్ చదువులతో విద్యార్థి రుణాలు $1.6 ట్రిలియన్ చేరాయి. విద్యార్థులు ఈనాటి రుణభారానికి ఆ 19 మంది హైజాకర్లకు లంకవేయటానికి దివ్య దృష్టి, దివ్య జ్ఞానం ఏమీ అవసరం లేదు. అసాధారణ సంఘటనల కారణంగా నడిచే ఈ ప్రపంచంలో జరిగేది అదే. ఈ క్షణంలోనైనా సరే ఈ ప్రపంచం ఆర్థిక వ్యవస్థలో కలిగే పరిణామాలు గతంలో జరిగిన అతి కొద్ది సంఘటనలతో ముడిపెట్టొచ్చు. కానీ ఆ కొద్ది సంఘటనలు ఎప్పుడు, ఎందుకు, ఎలా జరుగుతాయో చెప్పటం కాదు కదా, ఊహించటం కూడా అసాధ్యం. ఆర్థిక ప్రపంచంలో హఠాత్ పరిణామాలే సాధారణ వ్యూహం. ఈ హఠాత్ పరిణామాలు మన తెలివితేటల లోపం వల్ల, మన పథకంలో పొరపాట్ల వల్ల కలిగినవి కావు. అడాల్ఫ్ హిట్లర్ పుట్టడానికి 9 నెలలకు ముందు ఆయన అమ్మా నాన్న పోట్లాడుకున్నారన్న మాటకు ఎంత అవకాశం ఉందో, ఆనాడు గర్భం కలిగిందనటానికి కూడా అంతే అవకాశం ఉంది. జోనాస్ సాక్ తిక్కరేగి వ్యాక్సిన్ కనిపెట్టే ప్రయత్నాలకు తిలోదకాలు ఇచ్చుంటే బిల్గేట్స్ పోలియోతో చనిపోయి ఉండొచ్చు. సాంకేతిక రంగంలో ఈ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పటం కష్టసాధ్యం. విద్యార్థి రుణాలలో అనూహ్యమైన పెరుగుదల ఊహించలేకపోయాం. ఎందుకంటే విమానాశ్రయంలో సెక్యూరిటీ గార్డ్ హైజాకర్ కత్తి స్వాధీనం చేసుకుని ఉండొచ్చు. అంతకు మించి చెప్పటం అసాధ్యం. పెట్టుబడుల విషయంలో అమిత విషాదాంత పరిస్థితులు ఊహించడానికి మనం రెండో ప్రపంచ యుద్ధం, the great depression వంటి సంఘటనలు వినియోగిస్తూ ఉంటాం. కానీ చరిత్రాత్మకమైన ఆ సంఘటనలకు పూర్వాపరాలు ఏమీ లేవు. కనుక గతంలోని దుర్ఘటనలు భవిష్యత్తులో జరగబోయే దుర్ఘటనలకు పోలుతాయని ఆశించే పెట్టుబడిదారుడు చరిత్రను అనుసరించడం లేదన్నమాట. పూర్వాపరాలు లేని చారిత్రక సంఘటనలు భవిష్యత్తుకు వర్తించవు అని ఆలోచించటం కూడా యాదృశ్చికమే. ఫ్లడెడ్ బై ర్యాండమ్నెస్ అన్న తన రచనలో నజీం తాలెబ్ రాశారు. ఈజిప్ట్లో పెద్దదైన నైలు నది అంతకు పూర్వం చేరుకున్న అత్యున్నత స్థాయి గురించి భవిష్యత్తులో జరగబోయే దుర్ఘటనలకు సూచికగా వినియోగించారు. ఫుకుషిమా న్యూక్లియర్ రియాక్టర్ గురించి కూడా ఇదే విధంగా చెప్పొచ్చు. 2011లో సునామీ తాకినప్పుడు ఆ రియాక్టర్ ఘోరంగా విఫలమైంది. చరిత్రాత్మకంగా సంభవించిన అత్యంత దారుణ భూకంపాన్ని తట్టుకోవటానికి అది నిర్మితమైంది. గతంలో జరిగిన ఘోర బీభత్స పరిణామం ఒక హఠాత్ పరిణామమని, దానికి పూర్వాపరాలు లేవని వారు ఆలోచించలేదు. ఆనాడు ఆ నిర్మాతలు అంతకు మించిన ఘోర పరిణామాన్ని ఊహించలేకపోయారు. ఇది విశ్లేషణ వైఫల్యం కాదు, ఇది ఊహా వైఫల్యం, ఆలోచన వైఫల్యం. భవిష్యత్తు ఎన్నటికీ భూతకాలంలాగా ఉండబోవడం లేదని గ్రహించటమే ఒక ప్రత్యేక కౌశలం, నైపుణ్యం.
ఆర్థిక రంగంలో భవిష్యత్ ప్రణాళికలు రచించే వారికి ఇది రుచించదు. 2017లో నేను న్యూయార్క్లో ఒక డిన్నర్ హాజరయ్యాను. అక్కడ డానియల్ కనేమన్ అన్న నిపుణులు ఒకరున్నారు. మనం సూచించే ప్రెడిక్షన్స్ తప్పిపోతే పెట్టుబడిదారులు ఎలా స్పందించాలి అని ఆయన ప్రశ్నించారు. ఆయన అన్నారు, మనం ఆశించనిది ఏదైనా జరిగితే చస్తే జన్మలో అటువంటి పొరపాటు మళ్లీ చెయ్యను అని మనకు మనమే చెప్పుకుంటాం. జరగబోయేదేంటో ఆశించలేకపోవటం చేత మీరొక తప్పు చేశారు. అందులో తెలుసుకోవాల్సిందేంటంటే ఈ ప్రపంచంలో ఏమి జరగబోతోందో ఊహించటం కష్టం అని. ఈ ప్రపంచం ఒక ఆశ్చర్య స్థావరం. మనకు ఎదురయ్యే ఊహించని పరిణామాల వల్ల నేర్చుకోవలసిన సరైన పాఠం అదే. ఈ ప్రపంచం ఆశ్చర్యాలకు పుట్టిల్లనేదే అనుకోని పరిణామాల వల్ల నేర్చుకోవలసిన సరైన పాఠం. గతంలో జరిగిన హఠాత్ పరిణామాలను భవిష్యత్తుకు మార్గదర్శకాలుగా వినియోగించకూడదు. గత పరిణామాల వల్ల తర్వాత ఏం జరగబోతోందో మనకు తెలియదని మనం ఒప్పుకోవాలి. భవిష్యత్తులో జరగబోయే విపరీత పరిణామాలు కలిగించే అతి ముఖ్యమైన ఆర్థిక సంఘటనలు, పరిణామాలను గురించి చరిత్ర మనకేమీ చెప్పలేదు, దారి చూపలేదు. అవి అపూర్వ సంఘటనలు మాత్రమే అవుతాయి. అవి అపూర్వం కనుక మనం వాటికి సిద్ధంగా ఉండం. కనుక వాటి ప్రభావం విపరీతం అవుతుంది. భయంకర ఆర్థిక మాంద్యం, యుద్ధాలు అయినా, అద్భుత ఆవిష్కరణల ఆనంద సమయమైనా ఇదే తథ్యం. ఆ విషయంలో మాత్రం నాకు భవిష్యత్తును గురించి సంపూర్ణ విశ్వాసం ఉంది. ఎందుకంటే ప్రపంచంలో జరిగిన ఆశ్చర్య హఠాత్ పరిణామాలన్నీ విపరీత పరిణామాన్ని కలిగిస్తాయనేది ప్రతి ఒక్కసారి నిజమైంది. 2. ఆర్థిక వ్యవస్థ, స్టాక్ మార్కెట్ల భవిష్యత్తును చరిత్ర తప్పుదారి పట్టిస్తుంది. ఈనాటి ప్రపంచ నిర్మాణానికి అవసరమైన మార్పులు చరిత్రలో ఉండవు. కొన్ని ముఖ్య సంఘటనలు గమనించండి. 401(k) వచ్చి 42 సంవత్సరాలైంది. 1990లో సృష్టి అయిన రాత్ IRA ఇంకా చిన్నది. ఉద్యోగ విరమణ సమయానికి ఈనాటి అమెరికన్లు ఎలా పొదుపు చేసుకోవాలన్న విషయం ఒక తరం వెనుక ఉన్న పరిస్థితితో పోల్చడం తగదు. పరిస్థితులు మారాయి. మనకు ఇప్పుడున్న అవకాశాలు మారాయి. ఆ మాటకొస్తే వెంచర్ క్యాపిటల్ తీసుకోండి. 25 ఏళ్ల క్రితం దాని ఉనికి చాలా మందికి తెలీదు. ఈనాడు ఒక వెంచర్ క్యాపిటల్ ఫండ్ ఆనాటి మొత్తం పరిశ్రమలో ఉన్న క్యాపిటల్ కంటే ఎక్కువ ఉంటుంది. నైక్ ఫౌండర్ ఫిల్ నైట్ తన జ్ఞాపకాలని ఆనాటి తన అనుభవాన్ని వివరిస్తారు. ఆనాడు వెంచర్ క్యాపిటల్ అంటూ ఏమీ లేదు. ఆశాభావాలు గల యువ వ్యాపారవేత్తలకు అవకాశాలు చాలా అరుదుగా ఉండేవి. ఉన్న ఆ కొద్ది అవకాశాలు కూడా అతి కొద్ది మంది చేతుల్లో భద్రంగా ఉండేవి. వారికి సాహసం చేయటం అంటే గిట్టదు. దానికి తోడు వారి ఊహా సామర్థ్యం శూన్యం. ఒక్క మాటలో చెప్పాలంటే వారు కేవలం బ్యాంక్ వ్యాపారం నడిపేవారు. కొన్ని దశాబ్దాల క్రితం సంస్థలు ఆరంభ దశలో ఆర్థిక సహాయం ఎలా సాధించాయనేది ఈనాటి వ్యాపారానికి నిరుపయోగమని దీని భావం.
ఇన్వెస్ట్మెంట్ సైకిల్స్, కొత్తగా ప్రారంభమైన సంస్థల వైఫల్యం గురించి తెలుసుకోవడానికి పెద్ద చరిత్ర ఏమీ లేదు. ఈనాటి సంస్థల ఆర్థిక స్తోమత చరిత్రలోనే కొత్త అధ్యాయం. లేకపోతే పబ్లిక్ మార్కెట్లు గమనించండి. 1976 వరకు S&P 500 పరిధిలో డబ్బు రూపేణా స్టాక్స్ ఏమీ ఉండేవి కావు. ఈనాడు వారి స్టాక్స్ డబ్బు రూపంలో 16% ఉన్నాయి. 50 సంవత్సరాల క్రితం సాంకేతిక రూపంలో స్టాక్స్ అంటే ఎవరికీ తెలియదనే చెప్పాలి. ఈనాటి వ్యాపారంలో సాంకేతిక రూపంలో స్టాక్స్ మొత్తంలో 5వ వంతు మించి ఉంటుంది. కాలక్రమేణా అకౌంటింగ్ నిబంధనలు మారుతూ వచ్చాయి. అలాగే డిస్క్లోజర్స్, ఆడిటింగ్, మార్కెట్ లిక్విడిటీ అన్నీ మారుతూ వచ్చాయి. గత 150 సంవత్సరాలలో అమెరికాలో రెసిషన్ సైకిల్ నాటకీయంగా మారుతూ వచ్చింది. 1800 చివరి భాగంలో 2 సంవత్సరాలకు ఒకసారి ఆర్థిక మాంద్యం కలుగుతూ ఉండేది. 20వ శతాబ్దం మొదట్లో ఆ విరామం 5 సంవత్సరాలకు పెరిగింది. గత 50 సంవత్సరాలలో ఆ విరామం 8 సంవత్సరాలకు పెరిగింది. నేను ఈ పుస్తకంలో రాస్తూ ఉండగా మనం మరొక ఆర్థిక మాంద్యంలోకి అడుగు పెడుతున్నట్లు తోస్తుంది. 2007లో అంటే 12 సంవత్సరాల క్రితం ఒక ఆర్థిక మాంద్యం మొదలైంది. పౌర హక్కుల యుద్ధం తర్వాత ఆర్థిక మాంద్యాల మధ్య అత్యంత పెద్ద విరామం ఇదే. ఆర్థిక మాంద్యాలు ఎందుకు మందగించాయన్న విషయం మీద అనేక సిద్ధాంతాలున్నాయి. వ్యాపారాన్ని నిర్వహించటంలో లేదా వాటిని పొడిగించటంలో ఫెడ్ మెరుగ్గా వ్యవహరిస్తుంది. ఇంకోటేంటంటే భారీ పరిశ్రమలు అభివృద్ధికి అధఃపతనానికి సులువుగా ఆహారం అవుతాయి. గత 50 సంవత్సరాలుగా సేవా పరిశ్రమలు రాజ్యమేలుతున్నాయి. ప్రస్తుతం ఆర్థిక మాంద్యాలు మందంగా ఉన్నాయి. కానీ అవి వచ్చాయంటే గతంలో కంటే ఉధృతంగా ఉంటాయన్నదే ఇక్కడ నిర్వివాదాంశం. మనకు మటుకు మార్పుకు కారణమేంటో అనవసరం, పద్ధతులు మారాయన్నదే ముఖ్య విషయం. బెంజమిన్ గ్రాహం పెట్టుబడి మేధావుల్లో అగ్రగణ్యులుగా ప్రసిద్ధికెక్కారు. చరిత్రలో కలిగే మార్పులు పెట్టుబడులను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోవటానికి ఆయన రచన the intelligent investor పరిశీలిద్దాం. గ్రాహం ప్రామాణిక రచన the intelligent investor సిద్ధాంతానికి అతీతం. అందులో పెట్టుబడిదారులకు మ్యాథమెటికల్ ఫార్ములాగా దిశానిర్దేశం చేయబడింది. పెట్టుబడుల్లో తెలివిగా ప్రవర్తించడానికి అది సహాయపడుతుంది. నేను యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు గ్రాహం రచన చదివాను. పెట్టుబడులను గురించి అప్పుడే నేను అక్షరాభ్యాసం చేస్తున్నాను. ఆ పుస్తకంలో దర్శనమిచ్చిన ఫార్ములాలు నాకు చాలా నచ్చాయి. ఎందుకంటే సంపన్నులు కావటానికి అవి మనల్ని చెయ్యి పట్టుకుని అడుగులో అడుగేసి నడిపిస్తున్నట్లున్నాయి. మీరు చేయవలసిందల్లా ఫార్ములాస్ అనుసరించటమే. అంత సులువుగా తోచింది అది ఆనాడు. కానీ ఆ ఫార్ములాస్ అమలుపరచడం మొదలుపెట్టినప్పుడు అసలు విషయం బయటపడుతుంది. వాటిలో పనిచేసేవి చాలా తక్కువ. అసలు ధర కంటే తక్కువలో అమ్మకమవుతున్న స్టాక్స్ కొనమని గ్రాహం సలహా. అంటే అప్పులు పోగా బ్యాంకులో మిగిలి ఉన్న సొమ్మన్నమాట. ఆ సలహా చాలా చక్కగా ధ్వనిస్తుంది. కానీ ప్రస్తుతం ఏ స్టాక్స్ అంత చవకగా దొరకవు. బుక్ వాల్యూ కంటే 1.5 రెట్లు మించిన ధరలో చలామణి అవుతున్న స్టాక్స్ కొనొద్దు అన్నది గ్రాహం శిక్షణా ప్రమాణాల్లో ఒకటి. గత శతాబ్దంలో మీరు ఈ సూత్రం పాటించి ఉంటే మీ దగ్గర ఇన్సూరెన్స్ స్టాక్స్, బ్యాంక్ స్టాక్స్ తప్ప మరేమీ ఉండబోవు. ఆ సూత్రం ఆచరణయోగ్యమైన ప్రపంచం ఎక్కడా లేదు.
పెట్టుబడిని గురించి ఇప్పటి వరకు వెలువడిన పుస్తకాలన్నింటిలోనూ the intelligent investor ఉత్తమమైన పుస్తకాల్లో ఒకటి. అయితే గ్రాహం మెరుగులు దిద్ది ప్రచురించిన సూత్రాలను అనుసరించి బాగుపడిన పెట్టుబడిదారులు నాకింతవరకు ఎదురుపడలేదు. ఆ పుస్తకమంతా వివేచనామయం. ఇంతవరకు వచ్చిన పెట్టుబడి పుస్తకాలన్నింటిలోనూ ఇది అత్యంత వివేచనామయం. కానీ అది ఎంతవరకు ఆచరణాత్మకం అనే ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఏమైంది? ఆయన సలహా వినటానికి తప్ప మరెందుకు పనికిరాదా? పొరపాటు, ఎంత మాత్రమూ కాదు. విపరీతమైన సక్సెస్ సాధించిన పెట్టుబడిదారుల్లో ఆయన ఒకరు. కానీ ఆయన ఆచరణశీలి. దానికి తోడు ఆయన అసలైన వ్యతిరేకవాది. పెట్టుబడి సూత్రాలకు ఆయన కట్టుబడలేదు. చాలా మంది పట్టుకుని వేలాడుతున్న సూత్రాలకు ఆయన పట్టుబడలేదు. అందువల్ల ఆ ఫార్ములాస్ ప్రజాదరణ పొందొచ్చేమో గాని కాలక్రమేణా వాటి శక్తి తగ్గిపోతుంది, నిష్ప్రయోజనం అవుతాయి. గ్రాహం పుస్తకానికి తర్వాత వచ్చిన ముద్రను ఉదహరిస్తూ జేసన్ జ్వైగ్ అంటారు, గ్రాహం తన ఆలోచనలను నిత్యం పరీక్ష చేస్తూ ఉండేవారు. వాటిలో ఏది మంచి ఫలితాలను ఇస్తుందో తెలుసుకోవటమే ఆయన లక్ష్యం. The intelligent investor ప్రతి ఎడిషన్లోనూ ఆయన ప్రీవియస్ ఎడిషన్లో ఉన్న ఫార్ములాస్ చెత్తబుట్టకు పంపేవారు. వాటి స్థానంలో కొత్త ఫార్ములాస్ ప్రవేశపెట్టేవారు. అవి ఇప్పుడు పనిచేయవనో, లేకపోతే అవి ఇంతకు మునుపు పనిచేసినట్లు ఇప్పుడు చేయటం లేదు, వాటికంటే మేలుగా పనిచేసే ఫార్ములాస్ ఇవిగో ఇవి అని ప్రకటించేవారు. 1972 ఎడిషన్లో కనిపించిన ఫార్ములాస్ అన్నీ పాతబడిపోయాయి, బూజు పట్టిపోయాయి అనేది గ్రాహం గురించిన విమర్శ. ఆ విమర్శకు సమాధానం ఒక్కటే, నిజమే, అవి పాతబడిపోయాయి. 1965 ఎడిషన్లో ఉన్న సూత్రాల స్థానే వచ్చినవి ఈ ఫార్ములాస్. 1965 ఫార్ములాస్ 1954 ఎడిషన్లో ఉన్న సూత్రాల స్థానంలో వచ్చాయి. 1949 ఎడిషన్లో ఉన్న ఫార్ములా స్థానంలో 1954 ఫార్ములాస్ వచ్చాయి. 1934లో ప్రచురించిన సెక్యూరిటీ అనాలిసిస్లో ఉన్న ఫార్ములాస్ బదులు 1954 ఫార్ములాస్ వచ్చాయి. గ్రాహం 1976లో స్వర్గస్థులయ్యారు. ఆయన ప్రతిపాదించిన ఫార్ములాస్ 1934కు 1972కు మధ్య 5 సవరణలకు గురయ్యాయంటే 2020లో వాటి ప్రయోజనం ఎంత? కాకపోతే 2050లో వాటి విలువేంటి? ప్రతి ఒక్క స్టాక్ను వివరంగా విశ్లేషించడంలో ఆయన ప్రసిద్ధికెక్కారు. ఆయన కొద్ది రోజుల్లో చనిపోతారనగా ఆ వివరణాత్మక విశ్లేషణ ఇంకా ఆయన అభిమాన విషయమేనా అని అడిగారు. ఆయన సమాధానం మామూలుగా కాదనే చెప్పాలి. అవకాశాల విలువలు అంచనా వేయటానికి వివరమైన భద్రతా విశ్లేషణ ఇక మీదట నా సలహా కాబోదు. ఒకనాడు అంటే 40 సంవత్సరాల క్రితం ఆ విశ్లేషణ సత్ఫలితాలను చూపించింది. ఆనాటికి ఈనాటికి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఏం మారాయి? అవకాశాలు పెరుగుతున్న కొద్దీ పోటీ ఎక్కువైంది. సాంకేతిక వల్ల కావలసిన సమాచారం అంతా చేతికి అందుబాటులోకి వచ్చింది. ఆర్థిక వ్యవస్థ పారిశ్రామికత నుంచి సాంకేతికతకు మారేసరికి పరిశ్రమలు మారిపోయాయి. కొత్తగా వచ్చిన పరిశ్రమల బిజినెస్ స్ట్రాటజీస్ వేరు, క్యాపిటల్ ప్రయోజనాలు వేరు. పరిస్థితులు మారిపోయాయి. ఈ పెట్టుబడి చరిత్రలో వెనక్కి చూసిన కొద్దీ కనిపించే వింతేంటంటే, మీరు ఎంత వెనక్కి పోతే ఆ వ్యవస్థ ఈనాటి ప్రయోజనాలకు అంత దూరం అవుతుంది.
చాలామంది పెట్టుబడిదారులు, ఆర్థిక శాస్త్రవేత్తలందరూ తమ దూరదృష్టి వెనుక దశాబ్దాల, ఇంకా మాట్లాడితే శతాబ్దాల మద్దతు ఉందని ఊరట పొందుతారు. కానీ ఆర్థిక స్థితిగతులు నిత్యనూతన పరిణామాలకు లోనవుతూ ఉంటాయి కనుక ఇటీవల చరిత్ర భవిష్యత్తుకు కొంత దారి చూపగలదేమో. అందులో భవిష్యత్తుకు సంబంధించిన పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువ. ఇన్వెస్ట్మెంట్ బిజినెస్లో సాధారణంగా పరిహాసంగా ఉపయోగించే పదబంధం ఒకటుంది. ఇప్పటి పరిస్థితి వేరు, భవిష్యత్తు గతంలోలాగా ఉండబోవటం లేదని జోస్యం చెబుతున్న వారిని వెక్కిరించాలంటే ఇప్పుడు పరిస్థితి వేరని మీ అభిప్రాయం అనొచ్చు. ఇప్పటి పరిస్థితి వేరు అన్నవి చాలా ప్రమాదకరమైన పదజాలం అని పెట్టుబడి నిపుణులు జాన్ టెంపుల్టన్ అభిప్రాయం. కనీసం 20% టైం పరిస్థితి వేరుగా ఉంటుందని టెంపుల్టన్ ఒప్పుకున్నారు. ఈ ప్రపంచం మారుతూ ఉంటుంది, మారి తీరుతుంది. అప్పుడు కలిగే మార్పులే కాలక్రమేణా ముఖ్యమవుతాయి. ఇప్పటి పరిస్థితి వేరు అన్నవి చాలా ప్రమాదకరమైన పదజాలం అన్నదే అత్యంత ప్రమాదకరమైన పదజాలం అంటారు మైకెల్ బత్నిక్. అంటే డబ్బును గురించి ఆలోచిస్తున్నప్పుడు మనం చరిత్రను పట్టించుకోనక్కర్లేదని అర్థం కాదు. అక్కడ ఒక ముఖ్యమైన సూక్ష్మం ఉంది. చరిత్రలో మీరు ఎంత వెనక్కు వెళ్ళి చూస్తే మీ సంపాదన అంత సామాన్యమవుతుందన్నమాట. గ్రీడ్, ఫియర్, టెన్షన్ల వారి బిహేవియర్, ఆశ చూపిస్తే వారు ఎలా స్పందిస్తారనేవి సామాన్యంగా స్థిరంగా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఫైనాన్షియల్ హిస్టరీ ఉపయోగపడుతుంది. కానీ నిర్దిష్టమైన ధోరణులు, నిర్దిష్టమైన వ్యాపారాలు, నిర్దిష్టమైన రంగాలు, విపణి వీధిలో నిర్దిష్టమైన తాత్కాలిక సంబంధాలు, తమ డబ్బుతో జనం ఏం చెయ్యాలనేవి పురోగమిస్తున్న పరిణామాలకు, వికాసానికి సూచన. చరిత్రకారులు జోస్యులు కారు. మరైతే భవిష్యత్తును గురించి ఆలోచించి వ్యూహరచన చేయటం ఎలా? ఆ విషయం రాబోయే అధ్యాయంలో గమనిద్దాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.